ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా భాగ్యం వాళ్ళ అడ్రస్ తెలుసుకొని అక్కడికి వస్తున్నారని తెలిసి భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా ఇల్లు ఖాళీ చేయడానికి సామానంతా కూడా బండికి ఎత్తుకుంటూ మనల్ని పట్టుకోవడం ఆ బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు, వీళ్ళ వల్ల ఏమవుతుందండి పిల్ల బచ్చాలు అని అనుకుంటూ మాట్లాడుకుంటూ సామాను బండికి ఎత్తుకుంటూ ఉంటారు. అంతలో అక్కడికి నర్మదా ప్రేమ వచ్చి వాళ్ళని చూస్తూ ఉంటారు. భాగ్యం ఆనందరావు ఇద్దరు షాక్ అవుతూ ఉండగా ప్రేమ నర్మదా ఇద్దరు వాళ్ళకి సలాం కొడుతూ లోపలికి వెళ్ళి, బాగుంది బాబాయ్ బాగుంది, మాకెవ్వరికీ తెలియకుండా మీరు దాచిపెట్టిన ఈ ఇల్లు చాలా బాగుంది, ఇప్పుడే వెళ్ళి మా మామయ్య గారిని తీసుకొస్తాను, మీ అంతు చూస్తాను అని చెప్పేసి ఇద్దరు చాలా ఆవేశంగా బయలుదేరి వెళ్ళబోతూ ఉండగా, అమ్మ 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 ఆగండి ఆగండి అని ఆనందరావు భాగ్యం ఇద్దరు బ్రతిమాలుతూ ఉంటారు. అయినా కూడా వినకుండా ప్రేమ నర్మద వెళ్ళి చూసేసరికి వేదవతి రామరాజు చాలా హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అయినా కూడా ప్రేమ నర్మద లోపలికి వెళ్ళి మామయ్య గారు అని పిలుస్తూ ఉండగా అంతలో వీళ్ళకి విషయం తెలుస్తుందని శ్రీవల్లికి తెలిసి కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి చూసి, అయిపోయింది ఈ రోజుతో నా పని అయిపోయింది అని చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా మామయ్య గారు విషయం చెప్పగానే వేదవతి రామరాజు కూడా షాక్ అయిపోతూ తన ఫ్యామిలీని తీసుకుని చాలా ఆవేశంగా బయలుదేరుతూ ఉంటారు. ఇక దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది. మరి ప్రేమ నర్మద ఇద్దరు నిజంగానే నిజం చెప్పేశారా, లేకపోతే మరి ఏ విషయం చెప్పి వాళ్ళని తీసుకుని వెళ్తున్నారో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.